మూతిని అడ్డం పెట్టి సూర్యున్ని ఆపాలనుకోవడం ఎంతటి హాస్యాస్పదమో, ఈ కేసులను అడ్డం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవడం కూడా అంతే హాస్యాస్పదం అనేది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గమనించాలి. చంద్రబాబు నాయుడు గారి మూతిని ఇట్లా సూర్యునికి అడ్డం పెట్టి సూర్యుణ్ణి ఏ రకంగా ఆపాలని ఆయన ప్రయత్నం చేస్తే అది విఫలమవుతుందో, అది హాస్యాస్పదమో, ఆ రకంగానే ఈ కేసులను పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవడం కూడా అంతే హాస్యాస్పదమని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పెట్టిన ఎమర్జెన్సీ రోజులను ఎమర్జెన్సీ రోజులను చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలకు గుర్తు చేస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు ప్రశ్నిస్తే కేసులు, విమర్శిస్తే కేసులు, సభలు పెడితే కేసులు, సమావేశాలు పెడితే కేసులు, కూర్చుంటే కేసులు, లేస్తే కేసులు, కేసులే కేసులు అనుకుంటూ ఈ రాష్ట్రంలో అభివృద్ధిని కానీ సంక్షేమాన్ని కానీ పక్కన పెట్టి ఆయన ఇలాంటి అక్రమ అరెస్టులు, తప్పుడు కేసుల పైన దృష్టి సారించినారు. దయచేసి మీరు ఏదైతే ఈ దుర్మార్గాన్ని, దౌర్జన్యాన్ని నమ్ముకున్నారో దీనితో ఈ రాష్ట్ర ప్రజలు ఇప్పటికే విసిగి వేసారడం జరిగింది. దయచేసి ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం ప్రజల ఈ రాష్ట్రం యొక్క సర్వతోముఖాభివృద్ధికి కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో అనేక రకాల దాడులు, అనేక రకాలుగా దౌర్జన్యాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ల పైన కానీ కార్యకర్తల పైన కానీ చేస్తూ ఉన్నారు. దానిపైన ఎలాంటి కేసు ఖచ్చితంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదైతే విమర్శిస్తున్నారో, ప్రశ్నిస్తున్నారో వాళ్ళపైనే కేసులు కట్టి ఈ హరించి వేస్తా ఉన్నారు. రాజ్యాంగం ఇచ్చిన భావ ప్రకటన స్వేచ్ఛను హరించి విక్రమ అరెస్టులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు కానీ కార్యకర్తలు కానీ ఎవరు భయపడనక్కర్లేదు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు.
నోటీసును కూడా నాకు సర్వ్ చేయడం జరిగింది. మరొక నోటీసును కూడా సర్వ్ చేయడం జరిగింది. దీంట్లో సారాంశం ఏమంటే, ఈ ఎవిడెన్స్ను ఎక్కడ కూడా ఇబ్బంది కలిగించరాదు. పోలీసు వారు ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఇన్వెస్టిగేషన్కు రావాలి, కోర్టుకు కానీ పోలీసు వాళ్ళు పిలిచినప్పుడు కానీ. తర్వాత ఎవిడెన్స్ను ఎక్కడ కూడా డిస్ట్రాయ్ చేయడానికి కానీ జనరల్గా అందరికి ఇచ్చే.